ఇది పిఠాపురం అన్నమాట, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా కదా పిఠాపురం పాదగయ క్షేత్రం చూడొచ్చు.
ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి స్వయంభూగా వెలిసిన దత్తక్షేత్రము. ఇక్కడ
గయాసురుడు అనే రాక్షసుడు పాదాలు పడిన ప్రదేశంలో చెప్తారు ఇక్కడ. దీన్ని పాదగయ అంటారు అన్నమాట. ఇక్కడ మహాలయ పక్షాల్లో చాలా పవిత్రమైనటువంటి
కార్యక్రమాలు చేస్తుంటారు. అది కుక్కుటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం. అష్టాదశ శక్తిపీఠాలలో పదవ శక్తిపీఠంగా పేరుగాంచినటువంటి శ్రీ పురుహూతిక అమ్మవారు అన్నమాట ఈ యొక్క ఆలయం. ఎక్కడా కూడా లోపల వీడియోలు తీయొద్దన్నారు, అందుకని లోపల తీయట్లేదు అనమాట. ఇక్కడ మీకు హిస్టరీ చదువుకోవచ్చు. ఈ విధంగా పాదగయ క్షేత్రం యొక్క చరిత్ర మనకి గోచరిస్తూ ఉన్నది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ గయాసురునికి కూడా ఇక్కడ వరాన్ని ఇచ్చారనమాట. అందుకని ఇక్కడ ఈ మహాలయాలలో
అంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద బహుళ అమావాస్య వరకు మహాలయ పక్షాలు కదా పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు కూడా ఇక్కడ ఎక్కువగా మనకి పితృతర్పణాలు చేస్తుంటారు, అన్నశ్రాద్ధాలు చేస్తుంటారు, హోమపూర్వకంగా పిండ ప్రదానాలు చేస్తుంటారు అన్నమాట. చాలా ప్రముఖమైన క్షేత్రం అన్నమాట.
ఈ క్షేత్రంలో ఈ రోజున మా నాన్నగారికి ఇక్కడ బహుళ విధి అన్నమాట, ఆయన కాలం చేసింది. అందుకని ఈ రోజున ఆయనకి ఇక్కడ అన్నశ్రాద్ధం నిర్వహించడం జరిగింది. మా అన్నదమ్ముల ముగ్గురు కూడాను చాలా అద్భుతంగా ఇక్కడ స్వామివారు చేయించారన్నమాట. అర్చకులు కూడా ఇక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులు అదిను. చాలా ప్రముఖమైనటువంటి పాదగయ అంటారు కదా, పాదగయ క్షేత్రం చూడొచ్చు. ఆ వెనకాల కూడా మనకి పార్వతీ పరమేశ్వరులు అక్కడ గోచరిస్తున్నారు. ఆ లోపల అన్నీ కూడా పిండ ప్రదానం చేసేటువంటి ప్రదేశం అంతా ఉంటుందన్నమాట. ఇది పుష్కరిణి అంటారు, ఈ పాదగయ పుష్కరిణి. ఇక్కడ మీకు అది కనపడుతుంది, బోర్డు కూడా చూపిస్తాను చూడండి. ఇది పాదగయ పుష్కరిణిలో స్నానం చేయరాదు, సరే సహజంగా పెడుతున్నారు. ఇది పాదగయ పుష్కరిణి అంటారు అన్నమాట దీన్ని. శుభం భూయాత్.